కాళ్ళు రెక్కలు వణుకుతున్నాయి. ఇక నా ప్రాణం పోయినాక నా బిడ్డ బాధలు, నా బిడ్డ గాథలు చూస్తానా?
వణుకుతున్నాయి.
నా అష్ట కష్టాలు, నా బాధ గాథలు నా బిడ్డతో చెప్పుకుంటాను. నా బిడ్డ దుర్గామణి ప్రక్కలో పడుకున్నది, ఏడు సంవత్సరాల బిడ్డ దుర్గామణి.
అవును. అవును.
బిడ్డను చూస్తే ఎక్కలేని దుఃఖం వస్తున్నది. నా బిడ్డ దుర్గామణి రావమ్మ, నా బిడ్డ నా దుర్గామణి, నా బిడ్డ
రామమ్మ నా బిడ్డ నా దుర్గవాణి నా బిడ్డ,
రావే రావే నా ముద్దులమ్మ, నా బిడ్డ
రావే రావే నా ముద్దులమ్మ నా బిడ్డ,
నాకు వచ్చిన బాధ నీకు చెప్పుతా నా బిడ్డ.
నాకు వచ్చిన బాధ నీకు చెప్పుతా నా బిడ్డ,
నేను ఎట్లా చెప్పుదు బిడ్డ, ఏమి చెప్పాలే నా బిడ్డ.
ఎట్లా చెప్పుదు బిడ్డ, ఏమి చెప్పాలి నా బిడ్డ,
నేను తెల్లవారితే నేను మరణమైతానే నా బిడ్డ.
తెల్లవారితే నేను
నేను మరణమైతానే
నా బిడ్డ,
అయ్యో నీ బ్రతుకు ఆగమైందే నా బిడ్డ.
అయ్యో నీ బ్రతుకు ఆగమైనాదే నా బిడ్డ,
అమ్మా నేను ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోవాలే నా బిడ్డ.
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోవాలి నా బిడ్డ,
అమ్మరో నన్ను గన్నా తల్లి, అమ్మరో నన్ను గన్నా తల్లి, పదివేల వందనాలు.
అమ్మరో నన్ను కన్నా తల్లి పదివేల వందనాలు,
దాయి దాయి కన్నా తల్లి, దాయి దాయి కన్నా తల్లి, దయగల్లా కన్నా
దాయి కన్నా తల్లి, దయగల్లా కన్నా తల్లి,
దాయి దాయి కన్నా తల్లి దయగల్లా కన్నా తల్లి,
ఏమి బాధ వచ్చినాదో చెప్పవే బంగారు.
నన్ను కన్నా తల్లి,
ఏమి బాధ వచ్చినాదో చెప్పవే చెప్పవే తల్లి,
ఎన్నడూ ఏ రోజు లేదు ఎందుకంట బాధ నీకు, ఎక్కడికి వెళ్ళుతున్నావే
వాళ్ళమ్మ నన్ను కన్నా తల్లి,
ఎక్కడికి వెళ్ళుతున్నావే నన్ను కన్నా తల్లి,
ఆ ఎక్కడికి వెళ్ళుతున్నావే
నావే నన్ను కన్నా తల్లి,
ఎక్కడికి వెళ్ళుతున్నావే నన్ను కన్నా తల్లి,
కన్న బిడ్డని వచ్చినాను కష్టమైన సుఖమైన నాతోటి తెలనాడావే
సుఖమైన రావే నన్ను కన్నా తల్లి.
నాతోటి తెలనాడావే నన్ను కన్నా తల్లి.
అమ్మా.
అమ్మా
ఒక్కడే నా కొడుకని, నాకొక్క బిడ్డని, నిండు ప్రేమ చేత నిండు భ్రమచేత మాకు తలవార స్నానాలు పోసి అందమైన బట్టలు వేసి కడపార భోజనం పెట్టి కష్టమైన సుఖమైన అరుచుకునే కన్న తల్లివమ్మ.
అవు అవు అమ్మా
చిన్న చింత కాంతురాలవై నీ కలలు నీ రూపురేఖలు మార్చుకొని ఫలఫల కన్నీరు పడుతున్నావు.
అవును
చిన్నవై ఉన్నావమ్మా, నీకే బాధ వచ్చాది, ఎక్కడ వెళ్ళిపోతున్నావు అమ్మా?
అవును
నువ్వు ఆ కారణంగా దుఃఖపడుతున్నావు ఎందుకమ్మా?
అమ్మా, నీకు ఏ బాధ వచ్చేది, ఏ కష్టం వచ్చేది, ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
ఆహా
బాబు కొట్టినాడా, బాబు తిట్టినాడా, లేక తోడబుట్టిన అన్నయ్య ఏమన్నా మాటలు అన్నాడా?
ఆ ఆహా
ఎందుకు ఏడుస్తున్నావమ్మని బిడ్డ ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే గుండెల్లో గుమ్ముదొస్తున్నది. అమ్మా, నన్ను ఎవరు కొట్టలేదు, ఎవరు తిట్టలేదు, ఎవరు బాధ పెట్టలేదు.
ఆ
అవునవును
నాకొక్క కొడుకున్నాడు, నాకొక్క బిడ్డ లేకపోయాను.
ఆ
నా కొడుకుకు ఆడబిడ్డ దీవెన లేకపోయాను.
ఆ ఆహా
హర్తివాని దీవెన ఉన్నది కానీ ఆడబిడ్డ దీవెన లేకపోయాను అని
లేకపోయినని
అమ్మా నేను దుర్గమల్లేశ్వర స్వామి గుడి కాడికి వెళ్ళాను.
ఆ
వెళ్ళాను.
గుడి కాడ వరం చెందినాను.
ఆహా
అవును
వరం చెందితే భగవంతుడు వచ్చి ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడమ్మా?
అమ్మా సత్యవతి, బిడ్డ సంతానం ఇస్తాను.
ఆ ఆహా
నీ బిడ్డ జన్మించిన ఏడేళ్ల వరకు నీకు నీ భర్తకు సర్పకాటు చేత మీ ప్రాణం పోతాదమ్మా.
ఆహా
మీ ప్రాణానికి ఒప్పుకున్నట్లయితే బిడ్డ సంతానం ఇస్తాను, లేకుంటే లేదన్నాడమ్మా.
ఆహా ఆ దేవుడు అట్లంటే నువ్వేమన్నావమ్మా?
అమ్మా, నీ వెనక ముందు ఆడలేదు.
ఆ ఆ
నాకొక్క కొడుకున్నాడు, ఒక్క బిడ్డ ఉన్నదంటే అంతే చాలు.
ఆహా
నేను పందే పదేళ్ళు బతికే బతుకంటే నందినైనా నాలుగేళ్ళు బతకడమే గొప్పతనము.
ఆ
నా కొడుకు తర్వాత నాకు ఒక బిడ్డ ఉన్నదంటే అంతే చాలు అని
ఆహా
ఆ భగవంతుడికి చేతులు చేసి అభయమునిచ్చాను.
ఆ
అభయమునిచ్చాను.
ఆహా
ఇక నీవు జన్మించి తెల్లవారితే ఏడు సంవత్సరాలు అవుతాది.
ఆహా
తెల్లవారితే నా ప్రాణం పోయినాక, మీ బాబు ప్రాణం పోయినాక నీకు తల్లి ఎవరు, తండ్రి ఎవరు, హండ ఆధారం నీకు దిక్కు దీవు ఎవరు అని చెప్పని
ఆహా
నీపై నేను నా ప్రాణం అల్ల కల్లోలంగా అల్లాడి బిడ్డో, నిన్ను నేను వెలుస్తా ఉన్న బిడ్డ నా బిడ్డ అమ్మా దుర్గావతి,
ఆహా అమ్మా అమ్మా
నేను తెల్లవారితే మరణమైతా నా బిడ్డ. అమ్మా తల్లిదండ్రి లేని బిడ్డవమ్మ నా బిడ్డ. అమ్మా నీ బ్రతుకు ఆగమాయ బిడ్డ నా బిడ్డ. అమ్మా అమ్మా నీకు స్నానము పోసే తల్లేది నా బిడ్డ.
నీకు తానం పోసే తల్లినమ్మ
అమ్మా అమ్మా నీవు ఆకలై అలిగి పంటే నా బిడ్డ,
ఆకలై అలిగి పండే నా బిడ్డ,
మా అమ్మ
నీకు అన్నం పెట్టే తల్లి లేదు నా బిడ్డ.
అన్నం పెట్టే తల్లి నా బిడ్డ,
నీవు ఒక్క బిడ్డ వారి బిడ్డ నా బిడ్డ,
ఒక్క బిడ్డ
అమ్మా
నా బిడ్డ,
నీవు ఒక్క బిడ్డ వారి బిడ్డో, నిన్ను వల్లె పెట్టి సాదుకున్నా
ఒక్క బిడ్డ వాని బిడ్డ ఒళ్ళ పెట్టి సాదుకున్నా
నీ పైన ఆశలున్నాయమ్మో,
నీ పైన ఆశలున్నాయమ్మో,
నేను కొండంత ఆశలే బిడ్డ,
నా కొండంత ఆశలే బిడ్డ,
నీ పైన పెట్టుకున్న బిడ్డో, నీ తోడ పుట్టిన అన్న ఉండే అమ్మా,
పెట్టుకున్న బిడ్డ, నీ తోడ పుట్టిన అన్న ఉండే,
నీకు ఏ బాధలు వచ్చినా బిడ్డో, నీ బాధ చూడారారే బిడ్డ, అమ్మా
ఏ బాధలు వచ్చినా బిడ్డ, నీ బాధ చూడాలే బిడ్డ,
నీకెన్ని కష్టాల బిడ్డో, నీకు ఏ కష్టం వచ్చినా బిడ్డ అమ్మా,
నీకెన్ని కష్టాల బిడ్డ, ఏ కష్టాలు వచ్చినా బిడ్డ,
నీ బాధలు అడిగే తల్లినమ్మా,
తల్లినమ్మా,
నేను తెల్లవారితే మరణమైతా గమ్మా,
నేను మరణమైతా,
నా ప్రాణము పోయినాక బిడ్డో,
నా ప్రాణము పోయినంత బిడ్డ,
నీవు తల్లి లేని బిడ్డవమ్మా గమ్మా,
నువ్వు తల్లి లేని బిడ్డవాని,
నిన్ను మేన బావకిచ్చి బిడ్డో అమ్మా, నా బిడ్డ,
మేన బావకిచ్చి బిడ్డ,
నిన్ను మేన బావకిచ్చి బిడ్డ,
నిన్ను మేన బావకిచ్చి బిడ్డ,
నిన్ను పెళ్లి చేసి నా బిడ్డో, ఒక్క బిడ్డవు కాదు బిడ్డ అమ్మా,
పెళ్లి చేసి నా బిడ్డ, నాకు నలుగురు బిడ్డలు లేరు,
నాకు నలుగురు బిడ్డలు లేరు అమ్మా, నాకు నలుగురు కొడుకులు లేరు,
నలుగురు బిడ్డలు లేరు, నాకు నలుగురు కొడుకులు లేరు,
నిన్ను ప్రేమతోటి సాదుకున్నా,
ప్రేమతోటి సాదుకున్నా,
నిన్ను పువ్వుల్లా పెట్టి సాధినా,
పువ్వుల పెట్టి సాగినా,
నేను తెల్లవారితే మరణమైతా
తెల్లవారితే మరణమైతా.
అమ్మా.
అమ్మా
తెల్లవారితే బాబు ప్రాణం నా ప్రాణం పోయినాక నీకు తల్లి ఎవరు, తండ్రి ఎవరు, దిక్కు ఎవరు, దీవు ఎవరు?
ఆహా ఆహా
నీ పైనే నా ప్రాణం అల్ల కల్లోలంగా అల్లాడి నిన్ను పిలిచాను బిడ్డ.
అమ్మా, ధనమున్నా భాగ్యమున్నా ఆస్తి ఉన్న అంతస్తులున్నా ఇండ్లు మేడ మిద్దెలున్న అవసకుడు ప్రాణం వెళ్ళిపోతే ఇసమెత్తు బంగారం ఎంట రాదు.
ఉన్నా గాని రాదు.
ధనము ఎవరిది, భాగ్యం ఎవరిది?
అవును
ఇవాళ ఇంటే రేపు మంట్లే.
అవును
మరి ఉన్నంత కాలమే నీతి నాది అంటారు.
ఆహా.
సచ్చినా నా జీవి సర్గం అందాలంటే నాకు ఒక్కడే కొడుకున్నాడని నీ ప్రాణమైన బాప్రాణ భగవంతుని ఒప్పుకొని నన్ను సంతానం తీసుకొని వచ్చి దిక్కు దిమ్ములేని అనాథులకి ఇచ్చి మేనత్త కుమారుడు వీరసేన మహారాజుకి ఇచ్చి పెళ్లి చేసి
అవును ఆహా. అవును అమ్మా.
అవును
అవును.
ఇల్లు లేక తల్లి లేక భూమి లేక అనాథుడు అతనికిచ్చి పెళ్లి చేసి ధనమున్న భాగ్యమున్న దస్త్రాలు కాగితాలు రాసి చెరొక్క భాగము అన్నయ్యకొక్క భాగము నాకొక్క భాగమని మరి తెల్లవారితే మరణం అయిపోతేనే పలుకుతున్నావమ్మా. అమ్మా నీవున్నప్పుడే నన్ను వదిన కన్నగాంతలే, ఆమెనేమనకుండా నోటి మాట కన్నా నోసుకుంటలేనమ్మా. నన్ను ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే,
నా అమ్మాయి ఆహా నా బిడ్డ
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
నన్ను ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతా,
అవే నా అమ్మాయి
ఎవరి చేతుల పెట్టి వెళ్ళిపోతావే
మన ఇల్లు చీకటి చేసిపోతా,
దావా నా అమ్మాయి
మా ఇల్లు చీకటి చేసిపోతావా
దయగల్ల తండ్రివే బాపు
నా బాబు
దయగల్ల తండ్రివే బాబు,
ఓ బాపు,
నా బాబు
మరి నాయ కష్టము ఏంటి బాపు,
ఓ
నాయ కష్టము వేసి బాబు,
నీ కడుపు కట్టుకోని బాపు,
బాబు
కడుపు కట్టుకోని బాబు,
నీ రెక్కాలు ఉక్కాలు
అనేసి
రెక్కాలు ముక్కాలు చేసి
నా కొడుకు బతకన్నాని బాపు,
బాబు
నా కొడుకు బ్రతకాలని బాబు,
నా బిడ్డ బతకన్నాని బాపు,
బాబు
నా బిడ్డ బ్రతకాలని బాబు,
నాకు బుద్ధులో జ్ఞానాలు
అని చెప్పి
బుద్ధులు జ్ఞానాలు చెప్పి
నాకు తెలివి తేటలు చెప్పి
బాబు
నాకు తెలివి బాబు,
నీ కడుపు కట్టుకోని బాపు
బాబు
కడుపు కట్టుకోని బాబు,
చదువుకున్నావు
అదే బాబు
చదువుకున్నావు అదే బాబు,
దయగల్ల తండ్రివే బాపు,
బాబు
నీకు దయగల్ల తండ్రివే బాబు,
ఇక నన్ను మరచిపోతావా బాపు,
బాబు
మర్చిపోతావా బాబు,
మళ్ళెన్నడొత్తవే బాపు,
బాబు
మల్లన్న వస్తవే బాబు,
నువ్వు ఊరికి పోయిన వాడయ్యో
మరి బాని
ఊరికి పోయిన వారయ్యో
ఈ దారెదురు చూడన్న బాపు,
నీవు దారి చూడవలనా,
బాబు
బాబు ఎట్లాగా పడుతువే బాబు,
బాబు
ఎట్లా పడతవే బాబు,
నువ్వు ఏనంగా వత్తవే బాబు,
బాబు
ఏనంగా వస్తవే బాబు,
ఇక మేమెట్లా బతకాలే
బాబు
మేమెట్లా బ్రతకాల బాబు,
దయగల్ల తల్లివే అమ్మా,
అమ్మా అమ్మా దుర్గామణి
దయగల్ల తల్లివే అమ్మా,
నువ్వు మళ్ళెన్నడొత్తవే
అమ్మో
ఒక్కతే బిడ్డాని
అమ్మా
ఒక్కతే బిడ్డని అమ్మా,
అమ్మా నన్ను ఒళ్ళ పెట్టి సాది
నావో
ఒళ్ళెట్టి సాది అమ్మో,
మేము జ్వరం వచ్చి పంటనే
అవ్వాయ్
జ్వరం వచ్చి పంటనే అమ్మా,
మాకు తలనొచ్చి పంటనే
అవ్వా
తలనొచ్చి పంటనే అమ్మా,
మేము అన్నం మొదలకుండా
అవ్వా
అన్నం తినకుండా అమ్మా,
ఇక మేమలి పంటనే
అవ్వా
మేమని పంటనే అమ్మో,
ఆ బిడ్డ తినలేదా అని
అవ్వాయ్
ఆ బిడ్డ లేదని అమ్మా,
మా రెండు గాళ్ళు వచ్చి
అవ్వో
రెండు కాళ్ళు మొక్కి అమ్మో,
మాకు తినపోతే తినబెట్టి
అవ్వాయ్
తినబోతే తినబెట్టి అమ్మా,
సాదుకున్నావు కాదు
నా బిడ్డ అమ్మా
సాదుకున్నావు కాదే అమ్మో,
మళ్ళీ ఎన్నడొత్తవే
అవ్వాయ్
మళ్ళీ వస్తావే అమ్మా,
మాకు ఏ బాధలు వచ్చినా అమ్మా
అవ్వో
ఏ బాధలు వచ్చినా అమ్మో,
మేము ఎవరింటి పోవాలి
అవ్వా
ఎవరింటి పోవాలి అమ్మా,
మాకు తల్లికి బలగమ్ములు
లేదు
తల్లిగా బలగము లేదు,
మాకు తండ్రులకి బలగమ్ములు
లేరు
తల్లిగా బలగము లేదు,
ఇక పుట్టడు బాధలు
అవ్వో
పుట్టెడు బాధలే అమ్మా,
ఆ కడుపులున్నాయి కాదు అమ్మా.
ఆ కడుపులున్నాయి కాదే అమ్మా,
అవ్వాయ్
మేము ఎవరికి చెప్పాలి
అవ్వో
ఎవరికి చెప్పాలి అమ్మో,
మళ్ళీ ఎన్నడొస్తుంది
అవ్వాయ్
మళ్ళీ నడుస్తావే అమ్మా,
మాకు ఏ పండుగ వచ్చినా
అవ్వో
ఏ కష్టం వచ్చినా అమ్మో,
ఇక నీ ఇంటికి వస్తేనే
అవ్వాయ్
నీ ఇంటికి వస్తేనే అమ్మా,
ఇక నువ్వు ఎప్పుడు వచ్చినావు
బిడ్డో
నీవు కూడా వస్తే బిడ్డో,
నాకు తీరదైనా చెప్పి
అమ్మాయి
తీరదైన చెప్పి అమ్మా,
నాకు ఏమి చెప్పుతావే
అవ్వో
మాకు తీర చెప్పినావే అమ్మో,
మీరెన్నడొస్తాడు
అవ్వాయ్
మళ్ళీ వస్తానే అమ్మా,
నీ పాట విని చూడన్నా అమ్మో
నీ బాధలు చూడన్నా అమ్మో,
దయగల్ల తల్లివే
అమ్మాయి
దయగల్ల తల్లివే అమ్మా,
మా వదిన మంచిది కాదు అమ్మో.
వదిన మంచిది కాదే అమ్మో,
నాకు వదిన మాటలు పట్టుకో
చుకోని కోని
మా వదిన మాటలు పట్టుకొని
నన్ను అన్నంత బాధ పెడతాడు.
దాడో
అన్నంత బాధ పెడతాడు,
నేను అన్న పెట్టే బాధ
బాధలకు
అన్న పెట్టే బాధ నాకు,
మంది సుర్ర
అవ్వో
మంది చూడ బండి అమ్మో,
నేను ఎక్కెక్కి ఏడ్చుకుంటా
ఉంటామ్మా
ఎక్కకి ఏడ్చుకుంటమ్మా,
నేను బతకన్నా
అమ్మా
నేను బతకన్నా అమ్మో,
ఎల్లకాలం ఏడుపు
పెట్టి
ఎల్లకాలం ఏడుపు పెట్టి
నా భర్త బీదవాడు
అడయవో
భర్త మీద వాడే
నాకు అత్త మామలు లేరు అమ్మా,
అమ్మా
నాకు అత్త మామలు లేరు అవ్వా,
నాకు ఆడబిడ్డలు లేరు
అవో
ఆడబిడ్డలు లేరు అవ్వో,
నా సుఖ దుఃఖాలు
అమ్మా
నా సుఖ దుఃఖాలు అవ్వా
నేను ఎవరికి చెప్పాలి అమ్మో,
నేను ఎవరికి
ఎవరికి చెప్పాలయ్యవో,
నేను ఎవరింటి పోవాలి,
వారే అమ్మా
ఎవరికి పోవాలయ్యమ్మా,
నీ బంగారు చేతనే
అమ్మా
బంగారు చేతనే అవ్వో,
నాకు విషం పోయ్యరాదు
అమ్మా
పోయ్యారాదే అమ్మా,
నీ గడ్డ బతకాదు
అవో
నీకంటే బతకాలు అవ్వో,
నీ కాళ్ళ కాడనే
అమ్మా
నీ కాళ్ళ కాడనే అవ్వా,
నేను మరణమైతేనే
అమ్మా దుర్గామణి అమ్మా.
నిలబడమైతేనే అవ్వో.
ఎటుదైనా గుడ్డిదైనా కన్న తల్లి ఉండాలి, కడపరుచుకోవాలమ్మా. కాయ కష్టం చేసి రెక్కలు ముక్కలు చేసి కడుపు కట్టుకొని సాది బుద్ధులు జ్ఞానాలు చెప్పి తెలివితేటలు చెప్పిన మా కన్న తండ్రి మాకెట్లా పడతాడమ్మా.
అయ్యో
బాపు నీ ఊరికి పోయినవని నీ బాట ఎదురు చూడన్నా అమ్మ, నేను మళ్ళా తిరిగి వస్తాను మీ తారి ఎదురు చూడన్నా అమ్మ.
అవును
అవునవును
అవును ఆ
మా వదిన మంచిది కాదమ్మా, నీ బంగారు చేత నాకు విషం పోతే నీకంటే మొదలు నీ కాళ్ళ కాడ మరణం.
హా అమ్మా దుర్గామణి, ఎంత మాట ఎంత మాట
అవును
ఏ బాధలైనా ఏ కష్టాలైనా ఎవరింటితో చెప్పాలి, ఎవరింటికి పోవాలమ్మా.
అమ్మా
నీతోటి నేను వస్తానమ్మా, నువ్వు లేనింటిలో నీ బతకనమ్మా.
అమ్మా నా బిడ్డ దుర్గామణి, అమ్మా నీ బంగారు చేతి కూడా నాకింత విషములు పోసి నా ప్రాణం తీస్తే
అవునమ్మా.
అవును ఆ
నీ వెంట వస్తానమ్మా. అమ్మలేని ఇల్లు అమావాస్య చీకటి లాంటిది.
అవును
ఈ చీకటి ఇంటిలో ఎన్నాళ్ళు ఎన్ని రోజులు ఉండాలి?
ఆ
నేను ఉండలేనమ్మా. నీ చేత నాకు విషం పోసి నా ప్రాణం తీయండి అంటున్నది. అమ్మా ఏమిటి విషాద కాదా నా బిడ్డ దుర్గామణి.
ఆహా
అవును
జడివాన కురియగా జడివాన కురియగా జలమునొక్కట బారి నిమిషంబులో చెరువు నిండున్నప్పుడు కప్పలు వేణూర్లు కదలి వచ్చును రీతి పిత్తంబు గూడిన నిహంబునందు వస్తురు బాంధవులు వానరంబుల రీతి చేరరు జస్టక్క చేర వచ్చిన వెనుక కనుల చూడరు మంచి జ్ఞానులైన యమునికి దూతలము మేము యమధర్మరాజుకు బంధువులము గాని నీకు బంధువులముగాము. అమ్మాయ్ అమ్మాయ్ అమ్మా అమ్మా, ఏడ్చిన ప్రయోజనం ఏది? అమ్మా, చెడు చెడు చింతించరాదు, బాధపడిన ప్రయోజనము లేదు.
అవునా లేదమ్మా.
నన్ను ఎవరి చేతులు పెట్టి వెళ్ళిపోతామని మాట్లాడుతున్నది.
అవునా
అమ్మా, మరి గడగడ వరకుతూ విలవిలదన్లాడుతూ ఏడ్చే బిడ్డను వెంట తీసుకొని
రామ శ్రీరామ
అయ్యో గడగడ వణుకుతున్నాడమ్మా.
రామ శ్రీరామ
నేను కొడుకు వద్ద కూడా వచ్చేదానా,
రామ శ్రీరామ
బిడ్డో అన్న చేతుల పెట్టిపోతానమ్మా.
రామ శ్రీరామ.
నా బిడ్డ, నిన్ను అన్న చేతులు పెట్టి నేను వెళ్ళిపోతానమ్మా అని ఏడ్చే బిడ్డని వెంట తీసుకొని కన్న కొడుకు గోవింద మహారాజు వద్దకు రానే వస్తున్నాను.
ప్రధాని
మహారాజు గారు,
తమ మహాచారులైన మన గ్రామ ప్రజలు మరి అన్నలు అందరూ కూడా క్షమంగా కూర్చున్న వాళ్ళైనా
మహారాజు గారు, వైశ్య శూద్ర మా యోధాని యోధులు మా పాండితులు సభ కూర్చున్నారు. మీరు ఎవరు, నీ పేరేంటి? ఈ సభలో ఎప్పుడు గుర్తు రాని మహారాజు గారు.
అపశబ్దములు మెండు హరిదాసులటంచు అక్షయ పనులు మానుడి అయ్యలారం. కంఠంబు సరిలేదు కథరక్తి లేదని, కంఠంబు సరిలేదు కథరక్తి లేదని ఇండ్లకు బోకుడి ఓ విద్యంసులారం. రాగంబు మిక్కిలి రాలేదనటంచు గుసగుసలు మానుడి గురువులారం. చెప్పిన ఈ కథల్ చరిత్రలు కావని నిర్మించబోకుడో సుకునులారం. కాని ఈ బిడ్డపై కరుణ దలచి తప్పులేమన్నా ఉంటే దిద్దుడినా కన్న తల్లిదండ్రులారా. ఆ రాజా రాజేంద్రుడే వచ్చేను జనులారా రమ్యంబు తోడుతాను.
రాజా
రాజా రాజేంద్రుడే వచ్చేను జనులారా రమ్యంబు తోడుతాను. రాజేంద్రుడే వచ్చే రమ్యము తోడుతాను. రాజేంద్రుడే వచ్చే రమ్యము తోడుతాను.
పట్టు కుచ్చుల జెండాలు ధరణములు దిట్టంగా మెదులగాను.
పట్టు కుసుల జెండాలు
చుట్టూ శనలు బొమ్మ పెట్టగరణ బేరి, చుట్టూ శనలు బొమ్మ పెట్టగరణ బేరి,
చుట్టూ
కట్టిగా కాళ్ళన్న తలు తల్లు తల్లు మనగా ఆ చంద్రుడే వచ్చాడు వజనులారా రమ్యంబు తోడుతాను.
రాజరాజేంద్రుడే వచ్చాడు వజనులారా రమ్మింపు తోడుతాను.
ఓరే ప్రధాని,
అరే ఏమి కులము నీది, ఏమి నామము నీది, ఏమి కులం భయించోదు.
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం మంచోదు.
అరే ఏమి కులము నీది, ఏమి మతము నీది, ఏమి కులం భరించోదు.
ఆ ఏమంటున్నావురా?
ఏమి కులం నీది, ఏమి మతం నీది, ఏమి కులం మంచోదు.
సైతాని కులం భరించోదు,
సైతాని కులం మంచోదు,
నీది దెయ్యం కులం భరించోదు.
నీది దెయ్యం కులం మంచోదు.
నీ అయ్య పేరు ఎప్పుమా,
నీ అయ్య పేరు చెప్పుమా.
నీ అయ్య పేరు, నీ డాడీ పేరు, నీ శిష్య పేరు, నా పిచ్చ పేరు ఎప్పుమా. అయ్యా
ఏమిరా మూర్ఖుడా, ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలో, ఎవరి ముందు ఎట్లా మాట్లాడాలో ఆ మాటలు కూడా ఒక విధానంగా మాట్లాడాలి.
మహారాజు గారు, నీ
అపార్థమైన మాటలు మాట్లాడితే ఒక్క వేటుకు నీ ప్రాణం తీస్తాను.
నీ శిష్య పేరేందో నా శిష్య పేరు అనేవి సరుకు జారింది అయ్యా. మీరెవరు, నీ తల్లి ఎవరు, నీ తండ్రి ఎవరు అయ్యా చెప్పండి, చెప్తూ వింటాము.
ఓహో, నా రాజ్యం ఏమో ఈ సభలో వివరించి చెప్పమంటున్నావా?
అవును మహారాజా.
ప్రధాని, పదహారుగురు రాజులు, ఆరుగురు చక్రవర్తులు,
అవును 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 రాజులు అవును
కాశ్మీర మహారాజులలో సూర్యవంశము రాజులు, చంద్రవంశము రాజులు, అయినా మాది క్షత్రియ వంశమును.
అవును
మా తండ్రి ధర్మసేన మహారాజు, మా తల్లి సత్యావతి, నా పేరు గోవింద మహారాజు.
అవును
మాకు ధనము ద్రవ్యము ఆస్తి అంతస్తు గొప్పగా ఉన్నవారము.
ఉన్నవారమయ్యా.
నన్ను మా తల్లి మా తండ్రి నన్ను గొప్పగా చదివించి సాది పెంచి పెద్దగా చేసి నాకు పెండ్లి కూడా చేశారు.
అవును
నా సతి పేరు సువర్ణాదేవి. నా తోడ ఒక చెల్లె, చెల్లె దుర్గామణి.
దుర్గామణి.
చిన్న వయసులో మేనబావకు వీరసేన మహారాజు,
అవును అవును
మేనబావకు తల్లిదండ్రులు చనిపోతే అయ్యో తల్లిదండ్రులు లేకుండా మేనమామలు ఉండాలటని
ఉండాలని.
ఆ తల్లి తండ్రి చనిపోయేటటువంటి మేనబావ వద్దకు మా బాపు మా బాపు మా అమ్మ నేను వెళ్ళి మేనత్తని మామని దానంబు చేసి
అవును వెళ్ళి అవును
మేనభావం తీసుకొని ధర్మాపురి పట్టం తీసుకువచ్చి మా తోడబుట్టే చెల్లెని మేము ఉన్నప్పుడే పెళ్లి చేయాలి నా మేన అల్లునికని మా తల్లి మా తండ్రి మేనబావకు నా తోడబుట్ట చెల్లె దుర్గామణిని పెళ్లి చేసి మా ఇంటిలో ఇల్లంగా పెట్టుకున్నాం.
అవును. చెయ్యాలని అవును అవును అవును.
మా తండ్రి కొడుకా గోవింద మహారాజా, ఈ ధర్మాపురి పట్టానికి నువ్వు రాజుగా ఉండి ఈ రాజ్యాన్ని పరిపాలించు బిడ్డ అని మా కన్న తండ్రి నన్ను రాజసింహాసనం పైన కూర్చోబెట్టాడు.
ఆ ఆ ఉండి అవును. ఆ అవును.
తండ్రి మాట కాదనకుండా, అంటే తప్పకుండా, పలుకుతే బొంకకుండా, ధనం ఉండగానే కాదు ధర్మం చేసే గుణం కూడా ఉండాలి.
ఆ అవును. ఆ ఉండాలంటాను.
ధనము ద్రవ్యము ఆస్తి అంతస్తు గొప్పగా ఉన్నవారము
ఆ
ఈ ధర్మాపురి పట్టణానికి దాన కంకణం కట్టుకొని అంటే తప్పకుండా పలుకుతే బొంకకుండా
అవును. కట్టుకొని అవును
దాన ధర్మాలు చేస్తూ గోవిందమహారాజుని రంధి లేక నాయనా నేను రాజమేలుతున్నాను,
చేస్తూ ఏయ్ అదదదద ఏయ్
నేను రాజమేలుతున్నాను. మధ్యలతోటి ఆడేటి మోతలతోటి ఆడేటి ఆట ఆడేటి భోగము రాజ్యమేలుతున్నది నేను దేశమేలుతున్నాను. అయినా ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను.
అవును.
ఎప్పుడు పరిపాలిస్తున్నానో కన్న తల్లి వేడుచుకుంటే వస్తున్నది.
వస్తున్నది.
అమ్మా అమ్మా అమ్మా,
నాయనా, నీకు ఇదే వందనం నాయనా.
వందనంబు నన్ను కన్న తల్లి వందనమిదిగో, ఎందుకు నిమిత్తమై ఏడ్చుచున్నవో వేర్పటించవమ్మా. అమ్మా, తల్లి తండ్రి గురువు దవ్యం, నా జన్మనిచ్చిన తల్లివి ఫలఫల కన్నీరు పడుతున్నావు.
ఆ ఆ
మనకు ధనము లేకనా, రాజ్యము లేకనా, అయినా ఎందుకు బాధపడి వేడుస్తున్నావు?
ఆ ఆ
నీ బాధలేమో నీ కష్టాలేమో నాతో చెప్పండి తల్లి.
ఆ
నాయనా,
అటు ఆ
ఆ.
నా బాధలు, నా గాథలు, నా అష్ట కష్టాలు.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.